ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు మంత్ర పురశ్చరణ గురించి మాట్లాడుకుందామండి. మంత్ర సాధనలో పురశ్చరణ అనేటువంటి ఒక ప్రక్రియ ఉంది. దాని గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. ముఖ్యంగా మనం పురశ్చరణ చేయాలంటే ముందు ఎవరైనా మంచి గురువుల దగ్గర నుంచి మంత్రం స్వీకరించాలి. మంత్రగ్రహణ చేసి మంత్ర సాధన మొదలు పెట్టాలన్నమాట. ఈరోజు సాధారణంగా గురువులు చాలామంది తక్కువ అయిపోయారండి. గురువులు లేరు. నాకు నాకు తెలిసి నా కామెంట్ రూపంలో చాలామంది గురువు గారు నాకు మంత్రోపదేశం ఇవ్వండి, నేను విద్య నేర్చుకుంటాను, మేము చాలా ఇబ్బందుల్లో ఉన్నాం అని చెప్పి చాలామంది అడుగుతున్నారండి. కాకపోతే ఏంటంటే ఇక్కడ నేను చెప్పేది మెయిన్ విషయం ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి అందరూ. నేనైతే మంత్రాలు ఇవ్వనండి ఎవరికి. నేను మంత్రాన్ని ఇచ్చి సాధన చేయడానికి నేనైతే మంత్రాన్ని ఇవ్వలేనండి. ఎందుకంటే నా యొక్క సాధన, నా యొక్క మంత్ర సాధన, నా యొక్క సాధనా జీవితంలో నేను నాకు ఖాళీ ఉండదండి. సాధారణంగా నేను మంత్రాలు ఇచ్చి కూర్చోబెట్టి సాధన చేయించే అంత నాకు తీరిక లేదండి. నేను ఎలాంటి వాళ్ళ కోసం వీడియోలు చేస్తున్నానంటే పెద్ద పెద్ద వాళ్ళు ఎవరో పెద్ద పెద్ద గురువుల దగ్గర మంత్రాలు తీసుకుని దేవత వాళ్ళు తీసుకున్నటువంటి మంత్ర దేవత యొక్క రంగు రుచి కూడా తెలియనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. పలానా దేవతకి ఏ నైవేద్యం పెట్టాలి, ఆ యొక్క దేవతకి ఏ రంగు అయితే ఇష్టము అని చాలామంది తెలియని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళ గురించి ఏదో నాకు తెలిసింది కొంచెం నేను చెప్పడానికి నేను వీడియోలు చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అండి పెద్ద పెద్ద మహానుభావులు ఉన్నారు, వారితో మంత్రం తీసుకుంటారు, తీసుకుని వారి దగ్గర నుంచి మంత్రం తీసుకుని సాధన చేస్తుంటారు. మధ్యలో ఏదైనా డౌట్లు వచ్చింది అనుకోండి, వారికి ఫోన్ చేసి వాళ్ళని అడగలేరు డైరెక్ట్గా. పెద్ద పెద్ద సంస్థలు వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి కలవడానికి కూడా అవకాశం ఉండలేనటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏదో చెప్దామని నా అనుభవాలు చెప్దామని అంతే అండి, ఏమీ లేదు. చూడండి, గురువు కోసం ఎదురు చూడండి, తప్పకుండా దొరుకుతాడు పరమేశ్వరుడు మీకు, తప్పకుండా గురువుని ప్రసాదిస్తాడు. వెయిట్ చేయండి, ఓపికతో ఎదురు చూడండి. సిద్ధక్షేత్రాలకు వెళ్ళండి, ఎక్కడెక్కడ సిద్ధక్షేత్రాలు ఉన్నాయో అటువంటి ప్రదేశాలన్నీ తిరగండి, సంచరించండి, చూడండి. అక్కడికి ఎంతోమంది సిద్ధపురుషులు వస్తుంటారు, సాధకులు వస్తుంటారు.
పెద్ద పెద్ద అఘోరీలు వస్తుంటారు. అలాంటి వాళ్ళందరినీ అడగండి, అయ్యా నాకు ఈ సందేహం ఉంది, మాకు మంత్ర సాధన చెయ్యాలని ఉంది, నేను విద్య నేర్చుకోవాలని ఉంది, వాళ్ళు అడగండి, చెప్తారు, తప్పకుండా అనుగ్రహిస్తారు. ఎలా చెయ్యాలో ఏంటన్నది వాళ్ళు కూడా చెప్తారు. అందుకని ఏంటంటే ముఖ్యంగా వెతకండి. ఈరోజు వెతికి రేపు వెతికి రెండు మూడు రోజులు వెతికి గురువుల కోసం ఇంకా గురువులు దొరకరు మనకని నిర్ణయం చేసుకుంటున్నారు కొంతమంది. అది ఈశ్వరుడు పెట్టే పరీక్ష అనుకోండి పోనీ. ఎందుకంటే మంత్ర సాధన అనేది, మంత్ర సాధన మార్గం అనేది చాలా ఇరుకైన మార్గం అండి అది. ఎందుకంటే అందులో ఎంతోమంది వెళ్ళలేరు. ఎందుకంటే మోక్షానికి తీసుకెళ్ళిపోతుంది ఆ మంత్ర సాధన. సాధకుణ్ణి గమ్యస్థానం ఏంటంటే మోక్షం. ఆ పరమేశ్వరుని ఐక్యం చేసేయడమే మంత్ర సాధన యొక్క లక్ష్యం, చివరి లక్ష్యం. అందువల్ల ఏంటంటే అందరికీ గురువులు దొరకరండి. ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి, పరీక్షలు ఎదురవుతుంటాయి. ఇలాంటివన్నీ చూసుకుని ఇంకా ముందుకు సాగండి, తప్పకుండా మీకు గురువు దొరుకుతాడు. పెద్ద పెద్ద సిద్ధక్షేత్రాలకు వెళ్ళండి, సంచరించండి, చూసి అక్కడ ఎవరైనా మహానుభావులు ఎవరైనా ఉంటే అనుగ్రహించమని పాద నమస్కారాలు చేసుకుని అడగండి, తప్పకుండా మీకు గురువులు అయితే దొరుకుతారు. ఇప్పుడు మీరు నాలుగు రోజులు చూసి ఐదు రోజులు చూసి ఇంకా గురువు దొరకలే అని చెప్పేసి మంత్రసాధనలోకి రాకుండా ఉండిపోవడం అది కరెక్ట్ కాదు. రండి, వెతకండి, ముందు వెతకండి. మీ ఓపిక సహనం ఉన్నంత వరకు మీరు వెతకండి. వెతికిన తర్వాత మీకు ఆ దేవుడు ఈశ్వరుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. లేని పక్షంలో శాస్త్రంలో ఒక విధానం ఉంది, ఈశ్వరునే గురువు అనుకుని మంత్రసాధన చేసే విధానం ఒకటి ఉంది. కాకపోతే ఏంటంటే ఆ విధానంలో వచ్చిన చిక్కు ఏంటంటే, ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో ఏదైనా మీకు సహాయం కావాల్సి వచ్చినా ఏమన్నా చేయాలన్నా మీరు ఈశ్వరుని అడగలేరు. డైరెక్ట్గా ఈశ్వరుడికి ఫోన్ చేసి అడగడానికి అవకాశం లేదు. పోనీ ఈశ్వరుడికి వాట్సాప్లో మెసేజ్ చేసి రిప్లై కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితి కూడా లేదు అక్కడ మీకు వీడియో కాల్ చేసి మాట్లాడదామన్నాను. అందువల్ల ఏంటంటే మీకు తప్పకుండా గురువు కావాలి. ఏదన్నా చిన్న చిన్న మంత్రాలు అయితే చేయండి, తప్పులేదు. చేస్తే తప్పకుండా మీకు ఈశ్వరుడు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు మనం మెయిన్ టాపిక్లోకి వచ్చేస్తే, ఇప్పుడు మంత్ర సాధనలో పురశ్చరణ పురశ్చరణ గురించి మాట్లాడుకుందాం ఈరోజు. ఇప్పుడు సాధకుడు ఎవరైతే ఉన్నారో ఆ సాధకుడు గురువు దగ్గర మంత్రం తీసుకుని సాధన మొదలు పెట్టాలి. మంత్ర సాధన మొదలుపెట్టి దీక్షగా తీసుకుని ఆ యొక్క మంత్రాన్ని లక్ష japam చెయ్యాలి. లక్ష japam చేసిన తర్వాత దానిలో పదవ భాగం అంటే పదవ వంతు హోమం చెయ్యాలి. లక్షలో పదో వంతు హోమం వస్తుంది. తర్వాత మూ తర్వాత అంగం ఏంటంటే తర్పణం. హోమంలో మీరు హోమం ఎంతైతే చేశారో దాంట్లో పదో వంతు తర్పణం చేయాలన్నమాట. తర్పణంలో పదో వంతు మార్జనం, మార్జనంలో పదో వంతు అన్నదానం.
లాస్ట్లో ఏంటంటే అన్నదానం చేయాలన్నమాట. ఒక పది మంది బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులకి మీరు భోజనం పెట్టాలన్నమాట. బ్రాహ్మణులకి దొరకలేని పక్షంలో అన్నదానం చేయండి, తప్పులేదు. అన్నదానం ఎంత చేస్తే అంత మంచిది. ఈ విధంగా మంత్ర సాధనలో ఈ ఐదు అంగాలు మంత్రము, హోమము, తర్పణము, మాధ్యము మార్జనము, అన్నదానము, ఈ అంగాలు, ఈ పంచ అంగాలు కలిపి పురచ్చరణ అంటారనమాట. ఈ ఎప్పుడైతే సాధకుడు ఈ పురచ్చరణ కంప్లీట్ చేసుకుంటాడో అప్పుడు మంత్రాన్ని మీద పూర్తిగా అధికారం వస్తుంది. అప్పటి వరకు మంత్రం మీద అధికారం అయితే ఉండదు. మంత్రం మీద పూర్తిగా మీకు అధికారం రావాలంటే పురచ్చరణ కంప్లీట్ అయితేనే మీకు అధికారం వస్తుంది. ఈ విధంగా మంత్ర పురచ్చరణ చేసుకుని మా ఏదైనా సిద్ధక్షేత్రాన్ని కానీ లేదంటే ఏదైనా సముద్ర తీరాన్ని కానీ మీ యొక్క మంత్ర సాధనని మీరు మొదలు పెడితే వేగవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ వేగవంతమైన ఫలితాల వల్ల సిద్ధి తొందరగా జరుగుతుంది. సిద్ధి అనేది ఏంటంటే అండి, పూర్తి సిద్ధి అనేది ఉండదండి దీంట్లో కూడా, పూర్తిగా సిద్ధి ఉండదు. సిద్ధించడం అంటే దాని దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే, పూర్తిగా సిద్ధించిందంటే మంత్రం ఇక్కడెక్కడ ఉండడండి సాధకుడు. ఎక్కడికో ఏ హిమాలయాలకు ఎక్కడికి పూర్తిగా ఇంక ఈ లోకంలో ఉండడు, వేరే లోకం, ఇంకా అతని యొక్క పరిస్థితి వేరే ఇంకా మంత్రం సిద్ధించిందంటే. కానీ ఏంటంటే ఈ మంత్రసిద్ధి అనేది ఇప్పుడు ఎలా పిలుస్తున్నారంటే ఈ మధ్యలో వచ్చినటువంటి అనుభవాలు అన్నీ కలిపి మంత్రసిద్ధి లక్షణాలు ఇవన్నీని. పూర్ణ సిద్ధి కాదు, దేవత అనుగ్రహం కలగడాన్ని మంత్రసిద్ధి అని పిలుస్తున్నాం. పూర్ణ సిద్ధి వేరు. పూర్ణ సిద్ధి గురించి మనం ఒక వీడియో చేసి మాట్లాడుకుందాం అండి పూర్ణ సిద్ధి గురించి. ఇప్పుడు ఏంటంటే మంత్ర పురశ్చరణ గురించి మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. నెక్స్ట్ మనం మంత్ర పురశ్చరణ తర్వాత సాధకుడు మంత్రదీక్ష ఏ విధంగా తీసుకోవాలి, సాధనలో మంత్ర సాధకుడు చేయవ పాటించవలసినటువంటి నియమాలు, ఇవన్నీ కలిపి నేను ఒక వీడియో చేస్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు సాధనలో కలిగే అనుభవాలు, ఏ ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ దేవతకి ఏ రంగు, ఏ ఏ ఆహారం ఏ ఆహారం ఇష్టం, ఇవన్నీ కలిపి మీకు ఒక వీడియో చేసి పెడతాను. ఇప్పటికైతే మీ అందరికీ అర్థమైందే అనుకుంటాను నేను మంత్ర పురశ్చరణ ఏంటన్నదిని. ఓం శ్రీ గురుభ్యో నమః.